హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను సొద్దలతో బిసిబేళేబాతు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరికైనా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. చూడండి ఎలా చేయాలో.
ఒక గ్లాసు సొద్దలు టీ గ్లాస్ తీసుకున్నాను. మీరు మనుషులను బట్టి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. ఇదిగోండి సొద్దలు కడిగి తీసుకొస్తాను. కడిగి తీసుకొచ్చాను. నీళ్ళు పోసి నానబెడుతున్నాను అనమాట. రాత్రే ఉదయానికి కావాలి, రేపటికి కావాలంటే మనం రాత్రే నానబెట్టుకోవాలన్నమాట. నిన్న రాత్రి నానబోసాం కదా, ఈరోజు మరుసటి రోజు చేస్తున్నానండి. ఇది నిన్న రాత్రి నానబోసాను, ఈరోజు మళ్ళీ చేస్తున్నాను అనమాట. కడిగి నీళ్ళు వంచి తెస్తాను. నీళ్ళన్నీ వంచి ఆరబోస్తున్నాను అనమాట క్లాత్ మీద. ఒక పది నిమిషాలు అంతే, ఊరి పైన తడి ఆరిపోవాలి. ఆరిపోయేంత వరకు ఆరబోయాలి. ఇట్లే మిక్సీలో వేస్తే ముద్ద అవుతుంది కదా, కొంచెం పైన తడి ఆరిపోతే పొడి పొడి అవుతుంది అనమాట. మిక్సీ తిరగడానికి ఈజీగా ఉంటుంది. ఊరికి పైన తేమ ఆరిపోవడానికి. తడి ఆరిపోయినాయండి, మిక్సీకి వేసుకుందాం. రెండు చిన్న గరిటెలతో ఆయిల్ వేస్తున్నాను. చిన్న గరిటెతో రెండు, ఎండుమిర్చి రెండు, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, కరివేపాకు, ఉల్లిగడ్డ ఒకటి. సిమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు మాడిపోకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఇది చిన్న స్పూన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి.
వెజిటబుల్స్ క్యారెట్ పెద్ద సైజుగానే కట్ చేసుకున్నాను అనమాట. క్యాబేజీ, వెజిటబుల్స్ అన్నీ ఎక్కువ వేసుకుంటే మంచిది ఆరోగ్యానికి. మీరు ఎక్కువ తినమంటే మీరు కొంచెం తగ్గించేసుకోవచ్చు. దోసకాయ మన దగ్గర ఏమి ఉంటే అవి వేసుకోవచ్చు, అంటే మనకి ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చు, ఇవి అవి అని ఏం లేదు. ఒక కాకరకాయ, బెండకాయ తప్ప అన్నీ వేసుకోవచ్చు. బీరకాయ, సొరకాయ, మట్టికాయలండి, తోలకాయ అంటారు చూడండి అవి మట్టికాయలు. ఆలు ఒక గడ్డ, టమాటో చిన్న ఒక ఐదు తీసుకున్నానండి. ఇంకా చింతపండు ఏం వేయను, అంతా టమాటో పండులతోనే పులుపు అనమాట. చింతపండు వేస్తే సాంబార్ టేస్ట్ వస్తుందండి, అందుకే చింతపండు వేయను, అన్నీ టమాటాలే వేస్తాను. నానబెట్టిన బఠానీ, పచ్చి బఠానీ అంటే అవైనా వేసుకోండి, నా దగ్గర లేవు, అన్నీ నానబెట్టిన బఠానీ వేసుకుంటున్నాను. ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఫ్లేమ్ పెంచుతున్నాను. పెసరపప్పు కడిగినా అనమాట, అర గ్లాసు. మనము ఏ గ్లాస్తో సొద్దలు తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ తీసుకున్నాను అనమాట. కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు వాటర్ వేద్దాం. ఏ గ్లాస్తో మనము సొద్దలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటికి ఐదు అనమాట. ఒక సొద్ద గ్లాస్కు ఐదు అనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. పెసరపప్పు హాఫ్ తీసుకున్నాం కదా, పెసరపప్పుకు ఒక గ్లాస్ వేస్తున్నాను. రవ్వ, శుద్ధ రవ్వ ఇలా రవ్వ రవ్వగా పట్టుకున్నాను అనమాట. అట్లా మెత్తగా పట్టకూడదు, రవ్వ రవ్వగా పట్టాలి. ఇప్పుడంతా బాగా కలిపేసి వెజిటబుల్స్, రవ్వ, పెసరపప్పు వేసి కుక్కర్లో మూత పెట్టేస్తున్నాము. ఇంకా ఒక మూడు విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి. ఫ్లేమ్ ఫుల్ పెట్టుకున్నా. మూడు విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి.
బాగా ఉడికిపోయిందండి. నేను బాగా ఉడికిపోయింది. కారం ఒక స్పూను, మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు ఒక spoon, sambar powder two spoons. ఇది హోమ్ మేడ్ అండి, మన ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది. మనం ఛానల్లో ఉంది ఎలా చేయాలో కావాలంటే చూడొచ్చు. పసుపు చిన్న స్పూన్తో అర స్పూను. ఇప్పుడు వాటర్ పడుతుందండి. మళ్ళీ మనకు కావాల్సినంత వేసుకోవచ్చు వాటర్, ఇంత అంత ఏం లేదు. ఇప్పుడు ఫస్ట్ కుక్కర్ పెట్టేటప్పుడు ఎక్కువ నీళ్ళు పోస్తే పొంగిపోతుంది కాబట్టి అప్పుడు సరిపోని పోసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మన టేస్ట్ని బట్టి వాటర్ వేసుకోవచ్చు. మనం కొంచెం ముద్దగా ఉండాలి అంటే నీళ్ళు తక్కువ వేసుకోండి, లిక్విడ్గా ఉండాలా మాకు కొంచెము అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇలా బాగా ఉడికించాలి. మాకు ఇంకొంచెమైనా పడతాయి, మేము కొంచెం లిక్విడ్గానే తింటాము. కొత్తిమీర స్మెల్ మంచిగా వస్తుందండి, గుమగుమ అంటుంది. సొద్ద సంకటైనా ఎప్పుడు సంకటి అంటే తినలేము కదండి. కొందరికి రొట్టెలు కూడా చేసుకోవడానికి రాదు. సొద్ద సంకటి సొద్ద రొట్టెలు కూడా ఇలా చేసుకోవచ్చు. సంకటి అని ఇట్లా బిసిబెల్లా బాత్ అని చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. బాగా ఉడికించాలి. రెడీ అయిందండి సొద్దల bisi bele bath. ఎమ్మి ఎమ్మిగా ఉందండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ సువాసన తినాలనిపిస్తుంది అట్లే.
రెడీ అయిందండి, చాలా బాగుంది చూడండి, యమ్మీ యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. తింటుంటే తినాలనిపిస్తుంది, ఇంకో ప్లేట్ అయినా లాగించవచ్చు, అంత బాగుంది. ఈ వడియా వడియాలు నంచుకుంటే ఏ వడియాలైనా పర్లేదు, వడియాలు నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేకుంటే బూందీ అట్లా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ టేస్ట్ అవుతుంది. చాలా బాగుందండి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇది. మీరు కూడా ట్రై చేయండి.